Hello, good morning. నేను ఈరోజు ఒక మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ గురించి చెప్తాను. ప్యాలాల ఉప్మా. ఇవి మురుమురాలు అంటారు, ప్యాలాలు అంటారు. ఇవి ఇవి ఈ విధంగా ఒకసారి వాష్ చేసుకొని దీంట్లో ఇట్లా టమాటా ప్యూరీ, ఇది టమాటా ప్యూరీ ఇట్లా కలుపుకోవాలి వీటికి నీట్గా. నేను కలిపేసి పెట్టేసినాను, ఇది మొదలే కలిపి పెట్టాలి అందుకు కలిపి పెట్టేసాను. కానీ ప్యూరీతో ఒక రెండు టమాటాలు ప్యూరీ చేసి కలుపుకోవాలి. దీనికి కావాల్సిన వస్తువులు కొన్ని బీన్స్, ఒక ఫైవ్ సిక్స్ బీన్స్ పెద్దవి, ఒక ఇరవై పల్లీలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఒక ఐదారు పచ్చిమిరపకాయల పేస్ట్, ఇది పుట్నాల పౌడర్, పుట్నాలతో చేసిన పౌడర్, ఆవాలు, జీలకర్ర, మెంతిపిండి, పసుపు, సాల్ట్, అంతే. స్టవ్ పైన కడాయి పెట్టుకునండి. దీంట్లో నెయ్యి పోద్దాం. ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి. ఇది మెల్ట్ అయ్యేలోగా ఈ ప్యాలాల్లో సాల్ట్ వేద్దాం. ఇందులో సాల్ట్ ఉంటుంది ప్యాలాలకి, కొంచెం చూసి వేసుకోవాలి, చాలా తక్కువ వేసుకోవాలి, సరిపోతుంది. అన్నీ కలుపుకోవాలి నీట్గా, అన్నిటికి పట్టేట్టు కలుపుకోవాలి. నెయ్యి కాగిందండి. నెయ్యిని అంతా ఒకసారి ఇట్లా అనుకోవాలి, లేకుంటే దీని చుట్టుపక్కలకంతా ప్యాలాలు అతుక్కపోతాయి. దీంట్లో ఆవాలు, జీలకర్ర, అవి చిట్పట్లు ఆగానే కరివేపాకు ఫ్రెష్, ఇప్పుడే చెట్టు మీద తెంపుకొచ్చా, కట్ చేయాలి. తర్వాత beans, long beans long beans కొంచెం వేగాలి. వేగేంత వరకు కొద్దిగా మూత పెడదాం. చూద్దామండి వేగిందేమో. దీంట్లో ఒక్క చిటికెడు సాల్ట్ వేద్దాం. ఈ కూరగాయల ముక్కలకు పట్టాలి, ఒక్కటే చిటికెడు కొంచెం. ఇంకొక హాఫ్ మినిట్ పెడదాం మూత. చూద్దాం, వేగిపోయినాయి. దీంట్లో ఒక చిన్న టీ స్పూన్ పసుపు, చిన్న టీ స్పూన్ మెంతి పౌడర్, ఇప్పుడు వేయించి పల్లీలు ఇవి నేను వేయించి పెట్టుకున్నాను. పచ్చి పల్లీలు అయితే ముందే వేయాలి, నేను వేయించి పెట్టుకుంటాను ఎమర్జెన్సీలో పనికొస్తాయని కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను. వేగిపోతాయి, వేగుంటాయి కాబట్టి ఇంకా అవసరం లేదు, ఎప్పుడు వేగాల్సిన అవసరం లేదు. పల్లీలు కొంచెం కొత్తిమీర, కొంచెం కొత్తిమీర లాస్ట్లో మళ్ళీ కొంచెం వేద్దాం గార్నిష్కి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పచ్చిమిరపకాయల పేస్ట్, ఇవన్నీ మంచిగా వేగిపోయినాయి చూడండి. పచ్చిమిరపకాయల పేస్ట్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. తర్వాత ఇప్పుడు టమాటా ప్యూరీ కలుపుకున్న ప్యాలాలు ఇందులో వేసేయాలి. ఒకసారి మంచిగా మిక్స్ చేయాలి అన్నీ కలిసేట్టుగా. చూడండి అంతా నీట్గా కలిపేసాను మొత్తం. ఒక్క వన్ మినిట్ మూత పెట్టి వన్ మినిట్ అయిందండి. ఇప్పుడు ఇందులో పుట్నాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్ పుట్నాల పౌడర్ బాగా కలపాలి, మంచి కలపాలి అన్నిటికి పట్టేట్టుగా కలిపేసినండి. ఈ ఫ్లేవర్ అంతా దానికి పట్టాలంటే కనీసం వన్ మినిట్ మనం మూత పెట్టి పెట్టాలి. సిమ్లో ఉండాలి ఇదంతా మొత్తం. స్టార్టింగ్ నుంచి సిమ్మే ఉంటే మంచిది, మంచిగా వేగుతాయి. సిమ్లో ఉంటే ఆ టేస్టే వేరు వస్తుంది, చాలా బాగుంటుంది సిమ్లో వండుకుంటే. చూద్దామండి ఎట్లయిందో. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చింది. తింటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. కర్నూలులో ఉగ్గాని అంటారు కదా, ఉగ్గాని కన్నా కూడా బాగుంటుంది ఇది. ఇంకా అయిపోయింది, మూత పెడుతున్నాను, స్టవ్ కట్టేస్తున్నా. ఒక్క టూ మినిట్స్ నుంచి మూత తీసి అప్పుడు ప్లేటింగ్ చేస్తాను. చూడండి ప్లేట్లో పెట్టేశాను, ఎంత బాగా కనిపిస్తుంది. దీనిపైనుంచి కొంచెం లైట్గా గార్నిషింగ్ కొత్తిమీర. మీరు కూడా చేసుకోండి, తినండి, హెల్తీగా ఉండండి, ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.